భారత ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి 75వ పుట్టినరోజు సందర్భంగా మెదక్ పార్టీ కార్యాలయంలో సేవాపక్షంలో భాగంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ కార్యక్రమాన్ని బీజేవైఎం ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. గత 11 సంవత్సరాలు నుంచి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయిన నుంచి తన యొక్క జీవితాన్ని మొత్తం కూడా భరతమాత పాదాలకు అంకితం చేస్తానని చెప్పడం జరిగింది. అదే విధంగా మరి వారు ఎప్పుడైతే ప్రధానమంత్రి అయ్యారో, ప్రధానమంత్రి అయిన నుంచి కూడా ఈ దేశం కోసం, ధర్మం కోసం, హిందుత్వం కోసం మరి అహర్నిశలు కృషి చేస్తున్న మహానుభావుడు భారత ప్రధానమంత్రి. వారు ఎప్పుడైతే ప్రధానమంత్రి అయ్యారో భారతదేశంలో గరీబ్ హఠావో అనే ఒక నినాదాన్ని తీసుకొచ్చి మరి అట్టడుగు స్థానాలను, అట్టడుగు వర్గాలైతే ఎవరైతే ఉన్నారో 25 కోట్ల భారత పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా దరిద్ర రేఖకు పైకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు దేశమంతటా కూడా నిర్వహిస్తూ భారతదేశానికి ఒక మంచి స్ఫూర్తిని తీసుకొచ్చి అందరూ బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మరి నా యొక్క పుట్టినరోజు నాడు మీరందరూ కూడా నా పుట్టినరోజు సందర్భంగా ఒక్క 15 రోజులు సేవా కార్యక్రమాలు మీరంతా కూడా ప్రజల కోసం చేయాలని చెప్పడం జరిగింది. వారిని స్ఫూర్తిగా తీసుకొని మరి కేకులు కానీ ఎలాంటి కటింగులు లేకుండా మేమందరం కూడా ఈ యొక్క భారత పౌరుల సేవ కోసం, దేశం సేవ కోసం, ధర్మం కోసం మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహిస్తున్నాం. భారత ప్రధానమంత్రి కనీసము ఒక 100 ఏళ్ల పైన ఇంకొక 100 సంవత్సరాలు వారు ఆయుష్ ఆరోగ్యముతో జీవిస్తూ మరి వారి సేవలన్నీ కూడా ప్రజలకు అందాలని కోరుతూ వారికి ఆ భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదింపజేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మెదక్ జిల్లా పక్షాన మేము కోరుకుంటున్నాం.